హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. Bigg Boss Telugu season 7 దాదాపు చివరి అంకానికి చేరుకుంది. మరో 17 రోజుల ఆట మాత్రమే మిగిలి ఉంది. ప్రస్తుతం హౌస్లో ఫినాలే అస్త్రా కోసం టాస్క్లు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ ticket to finale టాస్క్లో కంటెస్టెంట్స్ కూడా యమ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇప్పటికే ఫినాలే అస్త్రా రేస్ నుంచి 5గురు కంటెస్టెంట్స్ అవుట్ అయ్యారు. తక్కువ పాయింట్లు సాధించిన sivaji, Shobha shetty, యావర్, ప్రియాంక, గౌతమ్ ఈ రేస్ నుంచి తప్పుకున్నారు. ఇక ticket to finale రేస్లో మిగిలింది ముగ్గురు, pallavi Prasanth, అమర్దీప్, అర్జున్. ఈ ముగ్గురి మధ్య ఫినాలే అస్త్రా కోసం టాప్ ఫైట్ జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఈ ముగ్గురికి వచ్చిన పాయింట్లు పరిశీలిస్తే 1000 పాయింట్లతో అమర్దీప్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. 860 పాయింట్లతో ప్రశాంత్ రెండో స్థానంలో నిలిచాడు. ఇక మూడో స్థానంలో అర్జున్ 710 పాయింట్లతో కొనసాగుతున్నాడు. అయితే ఈ ముగ్గురులో అమర్ మాత్రం ఈ ఫినాలే అస్త్రాను చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాడు. ఈ ఫినాలే అస్త్రాను దక్కించుకోవడానికి అమర్దీప్ గట్టిగానే ట్రై చేస్తున్నాడు. ఒకవైపు గేమ్ ఆడుతూనే మరోవైపు గేమ్ నుంచి తప్పుకున్న వాళ్ళ పాయింట్లు తనకు ఇవ్వమని సాయశక్తులా ట్రై చేస్తున్నాడు. అమర్ ఒక్కసారి కూడా కెప్టెన్ కాలేదు. అందుకే ఈ గోల్డెన్ ఛాన్స్ను అస్సలు మిస్ చేసుకోకూడదని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ఫినాలే అస్త్ర విషయంలో ఈసారి అమర్కు హౌస్ మేట్స్ నుంచి కూడా సపోర్ట్ బాగానే లభిస్తుంది. ఇక raithubidda మాత్రం సోలోగా ఆడుకుంటూ అమర్కు చెక్ పెట్టాలని ట్రై చేస్తున్నాడు. నిజానికి గేమ్స్ అన్నిటిలోనూ ప్రశాంతే ఫస్ట్ వస్తున్నాడు. కాకపోతే గేమ్ నుంచి ఎలిమినేట్ అయిన sivaji, శోభ, గౌతమ్ పాయింట్లు కూడా అమర్కే ఇచ్చేశారు. దీంతో 1000 పాయింట్లతో ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. ఫినాలే ఆస్త్రా రేస్లో ప్రశాంత్, అమర్ ఓడిపోయిన టాప్ 5లో ఉంటారు. కానీ అర్జున్ పరిస్థితి అలా కాదు. ప్రతి ఆదివారం డేంజర్ జోన్లోనే కొనసాగుతూ వస్తున్నాడు. సో అర్జున్ కూడా ఈ ఫినాలే ఆస్త్రా రేస్లో గెలిచి అందరికంటే ముందు టాప్ 5 ప్లేస్లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలని చూస్తున్నాడు. మరి ఫైనల్గా ఈ ఫినాలే ఆస్త్రాను గెలుచుకొని ఫైనల్కి ఎవరు చేరుకుంటారో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.